హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా ఈరోజు వీడియో ఏమిటో. ఇది ఏమిటంటే చేప గుడ్డు, దీన్ని చొన అంటారు కదా, ఆ చొన అయితే ఇది బంగారు పాప చొన అనమాట. అయితే ఇది కిలో ఫిష్ తీసుకుంటే అందులో హాఫ్ కిలో చొనే వచ్చింది. ఇది స్పెషల్గా టేస్ట్గా మనం అంటే ఇలా చేస్తే ఇంత టేస్ట్గా ఉంటుంది అని ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు. కానీ ఈ టేస్ట్లో కనుక చేశారు అంటే పిల్లలు కూడా వద్దనకుండా తింటారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇదైతే ఒకసారి ఇలా చేశారంటే మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. అయితే నెక్స్ట్ ఒక్కసారి అలవాటు పడ్డారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఓకే, ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా చూస్తున్నారు కదా, ఇది బంగారు పాప తాలూకా చొన అనమాట. అంటే గుడ్డు, కేజీ చేపకి అర కేజీ గుడ్డే వచ్చిందనమాట. ఇది ఈ చొనని బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కాకపోతే ఇది అందరూ చేసే విధంగా కాకుండా కాస్త సపరేట్గా ఎలా చేయాలో చూపిద్దాం అనుకున్నాను. దానికోసం అయితే దీనిలో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తే టేస్ట్ అయితే సూపర్లా ఉంటుంది. అయితే ఫస్ట్ అయితే దానికోసం మనం ఇందులో పసుపు కాస్త, సాల్టు, రెడ్ చిల్లీ పౌడరు ఇవి వేసేసి వాటితో పాటు ఈ గుడ్డును కూడా మొత్తం ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేద్దాం. ఫస్ట్ మిక్స్ చేసేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాము అంటే నెక్స్ట్ మనం ఆనియన్స్ కట్ చేసుకొని ఇంకా వెల్లుల్లి, దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, చిన్నగా చాప్ చేసి వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇవన్నీ మొత్తం పట్టేటట్టు ఇలా బాగా ముందైతే ఉప్పు కారం దీనికి పట్టించి పెట్టుకుంటాం పక్కనైతే. ఇప్పుడు ఇది ఇంకా మళ్ళీ ఇదే బౌల్లోకి ఇలా తీసేద్దాం. తీసేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకా దీన్ని మూత పెట్టేసి ఇలాగా ఓ హాఫ్ అన్ అవర్ నుంచి ఇలాగా మనం ఆనియన్స్ కట్ చేసేసుకొని అలాగే వెల్లుల్లి గుడ్లు తీసేసి రెడీ చేసుకొని పెట్టుకుందాం. అయితే ఇది మనం ఫస్ట్ అయితే ఫిష్ ముక్కలని ఫ్రై చేసేసి ఆ ఆయిల్లోనే ఇది ఫ్రై చేసుకుందాం. ఓ హాఫ్ అన్ అవర్ తర్వాత ఇగోండి ఇలా మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నది. ఇంకా ఇగోండి ఇలా గుండగా ఆనియన్స్ అయితే చాప్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి అలాగే అల్లం అయితే ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే ఇంత పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇందులో ఈ ఫిష్ అనేది ఫ్రై చేసి తీసేస్తాను. తీసేసాక అప్పుడు మనం ఇందులో ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ, దీనికి ఇంత ఆయిల్ అయితే వేస్ట్ అయిపోతుంది. మనకి ఫిష్ ఫ్రై చేయడానికి కూడా ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఈ ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసాక అప్పుడు మనం నెక్స్ట్ ఇది ఫ్రై చేసుకుందాం. ఫిష్ మొత్తం ఫ్రై అయిపోయింది కదా, అయిపోయినాక ఆయిల్ ఇవ్వండి ఇలా అయితే మిగిలింది. ఇప్పుడు ఇందులో ఫస్ట్ వెల్లుల్లి అయితే వేసేసాను. నెక్స్ట్ అల్లం కూడా వేసేద్దాం. అల్లం వెల్లుల్లి అయితే ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా ఆనియన్స్ మొత్తం వేసేద్దాం.
ఆనియన్స్ కూడా కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో కాస్తంత గరం మసాలా పొడి అయితే వేసుకుందాం. లేకపోతే ఇది నీచు వాసన అనేది వేస్తుంది అనమాట. అందుకని కాస్త గరం మసాలా పొడి వేసాము అంటే, ఈ గరం మసాలా పొడి వేసాక కూడా ఇంకా చొన అనేది నీచు వాసన వేస్తుంది కదా. సో ఆ నీచు వాసన కూడా రాకుండా ఉండాలి అంటే దానికి ఒక చిన్న ట్రిక్ ఉంది. అదే ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అనమాట దీనిలో వేసుకోవడానికి. అప్పుడు మనకి అసలు చెప్తే కానీ తెలియదు అనమాట అది చొన ఫ్రై చేసామని. టేస్ట్ మాత్రం సూపర్లా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారనమాట. ఇది ఇంకాస్త ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇంకా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఇందులో వేసే ఈ చొనంతా వేసేసి అలా ఫ్రై చేయడమే. ఇంకా ఇది పూర్తిగా కాస్తంత తడిపోయేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉన్నామంటే, మూత పెట్టి ఉంచామంటే కాస్త గట్టి పడిపోతుంది అనమాట. ఇది మూత పెట్టేసి గట్టి పడినాక అప్పుడు కలర్ చేంజ్ అయ్యాక నెక్స్ట్ మనం ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఇంకోటి కూడా వేసేస్తే అయిపోతుంది. ఇంకా ఆల్రెడీ ఇది కలర్ అయితే చేంజ్ అయింది. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఇంకా ఫ్రై అవనివ్వడమే. ఇంకా చూడండి గుడ్డు గుడ్డులాగా ఎలా తేలిపోతుంది. సపరేట్ సపరేట్ అయ్యేంత వరకు పూర్తిగా పొడి పొడిగా వచ్చేయాలన్నమాట. ఆ వరకు మనం ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం ఇంకా కలుపుతూ. చూస్తున్నారు కదా, ఇది పూర్తిగా 75% ఇది కంప్లీట్ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో ఉండగా మనం చెప్పుకున్న స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇందులో వేసుకోవాలి. అది ఏమీ కాదండి, కోడిగుడ్డు. ఈ కోడిగుడ్డుని ఇందులో కొట్టేసి వేసాము అంటే మొత్తం దీని టేస్ట్ మొత్తం మారిపోయి సూపర్లా వచ్చేస్తుంది అనమాట. అయితే దీనికి 2 ఎగ్స్ అనేది పడుతుంది. ఒక్కసారి కానీ చొన ఇలా చేసి పెట్టారు అంటే అసలు ఈ చేప గుడ్డు అదే చొన అనేది నచ్చని పిల్లలు కూడా ఇష్టపడి తింటారనమాట. ఇది నమ్మండి నా మాట, ఒక్కసారి కానీ మీరు నమ్మి ఇలా చేశారు అంటే నెక్స్ట్ నుంచి మళ్ళీ అసలు చొన అంటే మీరు పిల్లలకి కంపల్సరీ ఇష్టపడి తింటారు అని మీరు ఇష్టంగా తినేటట్టు చేసేటట్టు ఉంటుంది అనమాట. ఇది టేస్ట్ అయితే అంత సూపర్ ఉంటుంది. ఇది ఎప్పుడు ఇలానే చేస్తాను నేను, ఎందుకంటే మా పిల్లలు చాలా ఇష్టం మీద తింటారు అలా చేస్తే. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా పూర్తిగా మనం ఇలా అనగానే అసలు ముక్కలా రాలకూడదు, పొడి పొడిగా రాలిపోవాలి. అంతవరకు ఇది ఫ్రై అవ్వాలి. అయితేనే దీని టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఉంచేసామంటే ఎగ్ వేసాం కాబట్టి ఇది నీచు వాసన ఇంకా మరి కాస్త ఎక్కువ వేస్తుంది. లేదు ఇది పూర్తిగా ఫ్రై అయ్యింది అంటే సూపర్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇది ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వడమే దీని పని. కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎలా రాలినట్టు ఇంత బాగా రావాలన్నమాట. ఇలా వస్తేనే టేస్ట్ అనేది సూపర్లా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం. సర్వ్ చేసుకోవడానికి ఇదిగోండి బౌల్ అయితే తెచ్చుకున్నాను, దానిలో వేసేద్దాం ఫస్ట్.
ఇప్పుడు ఇంకా కొంచెం ఆనియన్స్ అయితే ఇలా వేసుకొని, కాస్తంత కరివేపాకు వేసుకొని మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.